హలో ఫ్రెండ్స్, నమస్తే. ఐదేళ్లలో 20 లక్షలు, ఈ పోస్టాఫీస్ స్కీమ్ గురించి తెలుసా? ప్రతి మనిషి తన సంపాదనలో కొంత మొత్తాన్ని భవిష్యత్తు కోసం తప్పకుండా దాచుకోవాలి. లేకుంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని కొందరు చిన్న మొత్తాల్లో సేవింగ్ చేసుకుంటే, మరికొందరు పిల్లల చదువులకు, వివాహం లేదా ఇల్లు కొనుగోలు చేయడానికి ఇలా కొంత పెద్ద మొత్తంలో కూడబెట్టాలనుకుంటారు. అలాంటి వారికి Post Office Recurring Deposit Scheme మంచి ఎంపిక అవుతుంది. 5 సంవత్సరాల్లో 20 లక్షలు. ఐదేళ్లలో Post Office Recurring Deposit Scheme ద్వారా 20 లక్షలు పొందాలంటే నెలకు 28,100 రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఐదేళ్ళు ఈ పథకంలో డిపాజిట్ చేస్తే 20 లక్షలు చేతికి అందుతాయి. ఈ స్కీమ్ కింద పెట్టుబడిదారు 6.7% వార్షిక వడ్డీని పొందొచ్చు. ఇది త్రైమాసిక కాంపౌండ్ ఆధారంగా ఉంటుంది. అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మీ మొత్తం పెట్టుబడిని కొంత పెంచుతుంది. మొత్తం పెట్టుబడి 28,100 ఇంటూ 60 నెలలు పెట్టుబడి పెడితే 16,86,000 రూపాయలు పెట్టుబడి పెట్టినట్లు. మీ పెట్టుబడికి వడ్డీ 3,19,382 రూపాయలు వస్తాయి. అంటే మెచ్యూరిటీ మొత్తం 20,05,382 రూపాయలు చేతికి అందుతాయి. రిస్క్ లేకుండా పొదుపు చేయడానికి Post Office Recurring Deposit Scheme ఉత్తమమైన మార్గం. ఈ ప్లాన్ మీరు నెలకు 100 రూపాయల పెట్టుబడితో కూడా ప్రారంభించవచ్చు. గరిష్ట పెట్టుబడి పరిమితి లేదు. ఈ పథకం పూర్తిగా ప్రభుత్వ హామీతో ఉంటుంది కాబట్టి మీ డబ్బు పూర్తిగా సురక్షితం. వడ్డీ రేట్లలో మార్పులు ప్రతి 3 నెలలకు సమీక్షించబడతాయి కాబట్టి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగులు, వ్యాపారాలు చేసేవారు, గృహిణులు అందరూ ఈ పథకం నుండి ప్రయోజనం పొందొచ్చు.